డైరెక్టర్‌గా ఆహ్, మీరు అనుకున్నావు స్టార్టింగ్.
హ్మ్. హ్మ్.
సో, వెళ్తున్న ప్రాసెస్‌లోనే ఇప్పుడు కట్ చేస్తే మూడు సినిమాలకి యాక్టర్.
హ్మ్. యాహ్!
ఇంకా ర- వస్తాయి అంటే two thousand twenty five నీది నీదే ఇంకా బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉంటాయి.
twenty five twenty ఫైవ్లో ఆహ్, రెండు స్క్రీన్స్ వస్తాయి. ఆ! వస్తాయి.
సో, యాక్టర్‌గా వచ్చావు.
యాహ్!
సో, ఎలా ఉంది ఆ డైరెక్షన్? నీ వరల్డ్ వేరు, ఇక్కడ వచ్చే ప్రపంచం వేరు.
హ్మ్. నేను ఫస్ట్ మూవీ షూటింగ్ చూసి షాక్ అయిపోయా.
హ్మ్.
అంటే నేను అప్పటి వరకు అంత స్కేల్‌లో చూడలేదు. నేను షార్ట్ ఫిల్మ్స్ అంటే మా ఇంట్లో కూడా మే పెద్ద కెమెరాలు కాదు.
అది. ఆ!
ఫోన్‌లోనే తీసేది నేను కూడా.
అది.
ఫోన్‌లో తీసేది ఒక రింగ్ లైట్ ఉంటది.
హ్మ్.
దాంతో షార్ట్ ఫిల్మ్ చేసేది.
హ్మ్.
చిన్న పేపర్ మీద రాసుకొని డైలాగ్స్ చేపిచ్చి చేపిచ్చేది.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ సినిమా వచ్చి దాని వర్కింగ్ టైటిల్ వచ్చి 'the volunteers'.
Okay.
అది తెలుగు, తమిళ్ లాంగ్వేజ్‌లో రిలీజ్ అవుద్ది. మన యాక్టర్స్ కాదు. తమిళ్ యాక్టర్ వెట్రి బ్రో అని, మలయాళం యాక్టర్ హీరో నందు బ్రో అని, నేను సీతమందాలో రామయ్య చిత్రాల సినిమా ఉంది కదా!
హ్మ్. హ్మ్. ఆ!
లాస్ట్ దానిలో హీరోయిన్ ఉంది కదా!
ఆ! హ్మ్.
ఆర్తన బిను అని.
అవును.
సో మేము నలుగురం four main characters, full length character. First movie నాకు ఫుల్ లెంత్ క్యారెక్టర్ వచ్చింది.
super. సూపర్.
కమెడియన్. సో మాక్సిమం డైలాగ్స్ అన్నీ నాకే ఉంటాయి.
హ్మ్.
సో మంచి రోల్ పడింది నాకు. అది అది సినిమా మొత్తం షూటింగ్ అయిపోయింది. ఇయర్‌లో రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
సో అది ఫస్ట్ షూటింగ్ షూటింగ్ చూడంగానే నాకు దిమ్మ తిరిగింది. వామ్మో! వీళ్ళందరిని మేనేజ్ చేయాలా డైరెక్టర్ అంటే.
ఇన్ ఇన్నున్నాయా?
నాకు డైరెక్టర్ అంటే అప్పుడు వరకు జస్ట్ ఊరికే okay camera action, Okay scene ఉంది మంచిగా వస్తుంది అంతే అనుకున్నా.
<laughs> action. <chuckles>
కానీ ఒక చాలా డిపార్ట్మెంట్స్ని కంట్రోలింగ్ చేయాలి.
హ్మ్. Art department, camera department, ప్రతి లైటింగ్స్.
art department, కెమెరామ్యాన్ డిపార్ట్మెంట్, మా కెమెరాస్ చూస్తుంటే భయం వచ్చేసింది నాకు.
హ్మ్.
ఇంత పెద్ద కెమెరాలు ఎంతమంది మోసుకొని పోతుంటారు, ఐదు ఆరు మంది స్పీడ్ చేస్తుంటారు దాన్ని.
హ్మ్.
సో నాకు భయం వేసింది ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ అవ్వాలంటే ఇదంతా నేర్చుకోవాలా మనకు అని.
హ్మ్.
సో అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. షూటింగ్ అంటే ఏంది, మూవీ షూటింగ్ అంటే ఇలా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నేను ఏ షూటింగ్ చూడలేదు.
ఓకే. మన షూటింగ్‌కి, ఆ షూటింగ్‌కి డిఫరెంట్. ఓకే.
మన షూటింగ్ అంటే ఎవరు ఉంటారు, మనం ఒకటే ఉంటాం, వీడియో తీసుకుంటే అయిపోతాం. కానీ సినిమా అంటే చాలా మంది ఉంటారు.
హ్మ్.
పైగా ఫస్ట్ సీన్ ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ అంటే నాకు, నా నార్మల్ నేను వీడియోస్ నేను మా ఇంటికాడ చేస్తున్నప్పుడు నేను ఒక్కనే చేసుకుంటా యాక్టింగ్.
హ్మ్. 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 హ్మ్.
ట్రైపోడ్ స్టాండ్ పెట్టుకొని ఇలా ట్రైపోడ్ స్టాండ్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని నేను ఒక్కనే యాక్టింగ్ చేస్తాను.
హ్మ్.
ఎవరైనా వచ్చి చూస్తే నాకు సిగ్గు, యాక్టింగ్ తెలియదు కదా, నాకు భయం.
ఆ!
నేను ఎందుకే ఇంటర్వ్యూ రాంది నేను, నాకు అందుకే సిగ్గు.
<laughs> ఓకే.
అలాంటిది ఆ రోజు నలుగురు యాక్టర్స్, పెద్ద యాక్టర్స్ ఎదురుగా సూర్య అనే యాక్టర్ పెద్ద ఆర్టిస్ట్ ఉన్నారు కదా, ఆయన ఎదురుగా ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
నా డైలాగ్ చెప్పాలి, చుట్టూ చూస్తున్నారు నన్ను చాలా మంది.
ఓహ్!
నాకు కాలు వణికిపోయినాయి, చెప్పలేకపోయినా.
ఆ! లోపల షివరొచ్చేద్ది గదా!
చివరి చేసింది ఫస్ట్ యాక్టర్ కదా, డైరెక్టర్ ఏమైనా అనుకుంటాడేమో, ఈయన అనవసరంగా పెట్టుకున్నాము అని అనుకుంటాడేమో, నాకు ఇదితో లోపల షివరింగ్ వచ్చేసింది నాకు.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ డైలాగ్ పోయినాయి, టేక్ మళ్ళీ రీటేక్ అయింది, మళ్ళీ పోయి చేయాలి యాక్టింగ్. చేస్తుంటే నాలుగైదు సార్లు అవ్వలేదు, షార్ట్ అవ్వలేదు, నా వల్లే పోతుంది.
హ్మ్. ఆ!
నాకు భయం వచ్చేసింది. తర్వాత ఆయన సూర్య గారు ఏదైతే ఉన్నారో ఆయన ఆయన కొంచెం చెప్పారనమాట, నువ్వు బాగానే చేస్తున్నావు, టెక్నికల్ ప్రాబ్లం వల్ల అయి ఉంటుంది టీటేక్, నువ్వు అట్లాగే చేయను, మంచిగా చేయను, బాగా చేస్తున్నావు అని చెప్పి ఆయన సపోర్ట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
హీరోయిన్ ఆత్మ బిను గారు గారు చెప్పారనమాట, బాగా చేస్తున్నావు ఎట్లాగే చేయి, ఫస్ట్ టేక్ వరకు అట్లా భయంగా ఉంటుంది, ఫస్ట్ టేక్ ఓకే అయిన తర్వాత రిలీఫ్గా ఉంటుంది అనేది.
హ్మ్.
తర్వాత చేశాను, ఓకే అనింది, అప్పుడు రిలీఫ్ అయినా.
హ్మ్.
సో నాకు ఫస్ట్ డే వణికిపోయినా అనమాట.
ఆ!
నేను డైరెక్ట్ మామూలు షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు ఏ ఏముందిలే రే చేయండి రా అని చెప్పి నేను తిట్టేవాళ్ళని అందరినీ, యాక్టర్స్ని. నేను చేసేవాళ్ళు, నేను డైరెక్టర్ ఆ, అప్పుడు నాకు అర్థమైంది, అమ్మా అనుకోని యాక్టింగ్ కష్టమే, చేయాలి, నేర్చుకోవాలి, భయంగా చేయాలి.
<laughs> ఈరోజు అర్థం అయితే అక్కడ. హ్మ్. ఇంతుందిరా.
అప్పుడు ప్రతి సీన్ ప్రతిరోజు ముందు రేపు సీన్ అనగా ఈ రోజు అంతా బాగా బట్టి పట్టేసి బాగా ప్రాక్టీస్ చేసుకునేవాడిని రూమ్లో.
హ్మ్.
సో అది నాకు ఎక్స్పీరియన్స్ మన ఫస్ట్ మూవీ డైరెక్టర్ అంటే ఇలా ఉంటుంది, కెమెరా డిపార్ట్మెంట్ ఇలా ఉంటుంది, బాగా చాలా నేర్చుకున్నాను ఫస్ట్ మూవీ.
హ్మ్. సూపర్. సో మొత్తానికి ఆ ఫస్ట్ టేక్ కాస్త మూడు సినిమాలు, ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగోది కూడా ఒకటి వస్తుంది ఇంకా.
యా యా మూడు సినిమాలు. ఆ, నాలుగోది ఉంది. నాలుగోది యా మంచిగా.
సో బ్యాక్ టు బ్యాక్ మంచిగా ఉన్నాయి. సో ఎలా అనిపించింది అంటే మూడు సినిమాల వరకు మనకి అయిపోయింది.
యా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
సో లాస్ట్ ఇప్పుడు ఎలా ఉంది ఆ యాక్టింగ్ మీద గ్రిప్?
యా యా బ్రో, చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఫస్ట్ మూవీ అలా వచ్చింది కదా, సెకండ్ మూవీ చాలా క్రేజీ.
హ్మ్.
ఎవరితో అంటే నిఖిల్కి ఫ్రెండ్గా, హీరో నిఖిల్కి ఫ్రెండ్గా.
ఆ! ఓకే.
అది రామ్ చరణ్ గారు ప్రొడ్యూసర్ చేస్తున్న the India house అనే మూవీ, పాన్ ఇండియా.
ఓహ్! సూప్ ఆ!
సో యాక్చువల్గా ఆ హీరో ఫ్రెండ్గా చాలామంది చాలా సజెస్ట్ చేస్తున్నారు, ఫ్రెండ్గా ఎవరైతే బాగుంటారు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నన్ను సజెస్ట్ చేసింది ఎవరంటే హీరో గారు, హీరో నిఖిల్ గారు.
నిఖిల్.
యా ఎందుకు సజెస్ట్ చేశారంటే నేను చేసిన వీడియోస్ కార్తికేయ టూ మీద ఒక వీడియో చేశాను, అది చూసి సో నన్ను రెఫర్ చేశాడు, సజెస్ట్ చేశాడు, ఇతను నాకు ఫ్రెండ్గా అయితే బాగుంటుంది అని చెప్పి.
ఆ! హ్మ్. ఆ! ఓహ్!
సో అప్పుడు నేను పడ్డ కష్టానికి ఫలితం ఇప్పుడు వచ్చింది అనమాట.
కదా!
సో అప్పుడు నాకు ఆ పాయింట్ చెప్పేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఈ పాయింట్ ఉంటుంది కదా, ఇప్పుడు పడ్డ కష్టానికి రేపు ఫలితం ఉంటుంది, నేను నమ్మేవాను కాదు, ఆ చెప్తుంటారులే పెద్దోళ్ళు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు నేను చేసిన కష్టపడ్డ చేసిన వీడియోస్కి దాన్ని ఇప్పుడు చూసి ఇప్పుడు నాకు సక్సెస్ వస్తుంది అనమాట, ఆఫర్స్ వచ్చాయి.
హ్మ్. సూపర్.
సో అలా నాకు రెఫర్ వచ్చింది. సో ఆ మూవీ అనేది చాలా, నేను చేసిన ఫస్ట్ మూవీ కంటే ఈ సెకండ్ మూవీ చాలా పెద్ద స్కేల్, దీనికి ఇంకా భారీ బడ్జెట్ అనమాట.
హ్మ్. ఏంటి?
సో చాలా నేర్చుకున్నాను అనమాట, చాలా.
ఇవతల నిఖిల్, ఇవతల రామ్ చరణ్ గారు, ఇంకా ఇంక చెప్పాలి.
యా సో ఆయనతో యాక్ట్ ఆయనతో యాక్ట్ చేసేటప్పుడు చాలా నేర్చుకున్నాను, చాలా ఇన్పుట్స్ ఇచ్చాడు, చాలా నేర్చుకున్నాను.
హ్మ్.
సో చాలా హ్యాపీ అనిపించింది.
సూపర్.
అలా ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్కటి నేర్చుకున్నాను.
డోస్ పెరుగుతుంది.
థర్డ్ మూవీ యా డోస్ పెరుగుతుంది.
డోస్ పెరుగుతుంది. Third movie?
Third movie వచ్చి ఒక sci-fi drama story, Srinivas Reddy comedian artist ఉండే కదా, ఆయనతో కాంబినేషన్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన చాలా స్పాంటేనియస్ కామెడియన్. అంటే నేను నార్మల్గా స్క్రిప్ట్ ఉంటేనే కామెడియన్, స్క్రిప్ట్ ఉంటేనే దాన్ని చూసి డైలాగ్ చెప్తే కామెడీ వస్తుంది అనుకున్నా.
హ్మ్.
ఆయన రియల్గానే మాట్లాడుతుంటే నాకు నవ్వు వస్తుంది.
<laughs> అవును.
చాలా సినిమా చూస్తాం కదా, చాలా మీమ్స్ ఉన్నాయి, చాలా సినిమాలు, వెంకీ సినిమా ఇట్లా చూస్తుంటాం కాబట్టి డైరెక్ట్ మాట్లాడుతున్నా ఆయన ఏం మాట్లాడినా నవ్వు వస్తుంది నాకు.
అవునవును. చాలా దగ్గ హ్మ్. ఆ!
సో ఆయనతో చేసినప్పుడు కూడా చాలా నేర్చుకున్నాను, ఆయనతో చాలా ఇన్పుట్స్ ఇచ్చాడు.
అండ్ మీ వీడియో కూడా పెట్టావు ఒకటి. అక్కడ చూసి అది నిజం కాదనుకున్నాము.
యా <laughs> నా బాధ అదే, ఎవరు నమ్మట్లే.
ప్రతిది ఎలా ఉందంటే నువ్వు నిజంగా ఉన్నా అక్కడ నిజంగా అన్నట్టే ఉందన్నమాట.
కింద కామెంట్లు కూడా నైస్ ఎడిట్ అన్నా, నైస్ ఎడిట్ అన్నా అంటారు. అదే నా బాధ. నిజంగా బాబు నేను నిజంగా సెలబ్రిటీని కలిసినాను అంటే నమ్మట్లే.
ఆ!
ఇప్పుడు మీతో కలిసినా కూడా ఎడిటింగ్ అనుకుంటారు వీళ్ళు, కింద కామెంట్ చేస్తుంటారు.
<chuckles> అయ్యయ్యో! అలా ఏమి ఉండదు కానీ నేను ఎడిటింగ్ అనుకుంది అదో శ్రీనివాసరావు గారిది ఓకే పక్కన ఉంది, ఆ కాలకేయ గారిది పక్క నుండి ఇలా గోగ, అది నిజంగా అంటే నువ్వు చేసే ఫన్ వీడియోస్ లో అదొక పార్ట్ ఉండేది సో అలాగే కదా ఇలాగ ఇలాగ అంటాను అనుకున్నాను.
అవునవును.
కాసేపు చూసా, ఏం చేయాలనుకుంటారు, కట్ చేస్తే మనం పట్టుకునేసరికి ఓ ఇది నిజమేనా అని. ఏ షూటింగ్ అది?
అది ఫస్ట్ మూవీ.
ఫస్ట్
ఫస్ట్ మూవీకే అది. దానిలో కూడా ప్యాడింగ్ ఆర్టిస్ట్ చాలా మంది ఉన్నారు. కాలకేయ ప్రభాకర్, రామ్ ప్రసాద్, టీ ఫైవ్ మూర్తి గారు, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరం కలిసి నా సినిమాతో. యా.
కానీ అంటే ఇప్పుడు చాలా మంది లెజెండరీ యాక్టర్స్, ఇండస్ట్రీకి కూడా లెజెండరీ అనుకున్న వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉన్నారు చాలా మంది. నువ్వు కలిసావు. ఏంటి వాళ్ళని కలిసిన తర్వాత నీలో ఏమైనా మార్పు ఉందా? ఏమైనా ఇన్పుట్స్ తీసుకున్నావు వాళ్ళ దగ్గర నుండి?
ప్రజెంట్ త్రీ మూవీస్ చేసిన ఆర్టిస్టులు అందరూ సెట్ బాగా పెద్ద ఎస్టాబ్లిష్ ఆర్టిస్ట్.
అదే అదే
సో వాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాను.
ఉమ్,
ఫస్ట్ మూవీ యాక్టర్ సూర్య గారు అన్నాను కదా, ఆయనతో ఆయన మామూలుగా ఆయనతో ఎలా కనెక్ట్ అయ్యానంటే, ఆయన ఇంతకు ముందు మా ఊరు అనమాట, ఆయన నాయుడుపేట అని చెప్పి అన్నారు.
ఉమ్, ఆహా ఉమ్,
సో క్రిస్టియన్ నాయుడుపేట అని చెప్పి సార్ కూర్చున్నాడు, షూట్ అక్కడ సీన్ జరుగుతుంటే నాతో కూర్చున్నాడు అనమాట, కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి.
Hmm.
సో ఆ సీన్స్ ఆ రోజంతా ఆయనతో నేను డిస్కషన్ అనమాట.
ఉమ్,
సో ఆయనతో బాగా డిస్కషన్, కొంచెం క్లోజ్ అయ్యాను, నంబర్ ఇచ్చాడు, మాట్లాడుకుందాం అని చెప్పి అప్పుడప్పుడు మెసేజ్ చేస్తుంటాడు అనమాట.
Hmm.
సో అలా క్లోజ్ అయ్యాను, ఆయన నుంచి బాగా నేర్చుకున్నాను ఇన్పుట్స్ అనేటివి.
ఉమ్,
ఆయన ప్లస్ ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ రామ్ ప్రసాద్ జబర్దస్త్ ఆర్టిస్టు, వీళ్ళతో బాగా కొంచెం క్లోజ్ అప్ క్లోజ్ అయ్యాను అనమాట.
Hmm,
సో చాలా అంటే టీవీలో చూసినప్పుడు కానీ బయట చూసినప్పుడు అంతా ఒకటే, వాళ్ళు ఏం డిఫరెన్స్ లేదు, ఏం మాస్క్ లేదు, ఏం డిఫరెన్స్ లేదు.
ఆ, ఉమ్,
టీవీలో సినిమాలు ఎలా ఉంటారో రియల్ గా అట్టే ఉన్నారు.
ఉమ్,
చాలా బాగా క్లోజ్. నిఖిల్ బ్రో కూడా ఆ, సినిమాలో ఎలా ఉన్నాడో బయట కూడా అట్టే ఉంటాడు, కామెడీగా ఉంటాడు, మాట్లాడతాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు.
ఉమ్, అదే.
Yeah.
Super. అంటే నాకు నాకు తెలిసినంత వరకు యాక్టర్లు అందరూ కూడా రియల్ లైఫ్ లో ఎలా ఉన్నారు, రియల్ కూడా అంత సరదాగా ఫన్ లో ఉంటారు.
ఉమ్. Yeah, అవును.
ఇంకా దానికన్నా ఎక్కువ డోస్ ఉంటది బయట.
అవునవును
బట్ బయట టాక్లు ఏంటంటే సీరియస్ గా ఉంటారు వాళ్ళు, అమ్మో భయపడాలి అన్నట్టు ఉంటారు కదా.
అవునవును.
సో ఓకే, అంటే నీకైతే ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేసింది.
అవును.
నీ డైరెక్షన్ కి సంబంధించిన కొన్ని ఇన్పుట్స్ దొరికాయంట.
ఇన్పుట్స్ జరిగినాయి.
సో
ఎందుకంటే డైరెక్షన్ నేను షూటింగ్ లో ఉన్నప్పుడు యాక్టర్స్ కంటే అసిస్టెంట్ డైరెక్టర్లతో ఎక్కువ ఉంటా, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటుంటా. బ్రో ఇదేంది ఏంది అని చెప్ చెప్తుంటే అన్ని తెలుసుకుంటుంటా అనమాట. మీరు ఏం చేశారు ఇంత ముందు, నెక్స్ట్ ఏం చేస్తున్నారు, ఏం డైరెక్టర్ అవ్వాలి, వాళ్ళందరూ అసిస్టెంట్ డైరెక్టర్ మాక్సిమం డైరెక్టర్ అవ్వాలనుకుంటారు. సో వాళ్ళు చేసి వాళ్ళు డైరెక్టర్ అవ్వాలంటే ఏం స్టెప్స్ ఏం తీసుకుంటున్నారు, ఏం చే- ఏం చేద్దాం అనుకుంటున్నారు, అవన్నీ తెలుసుకొని ఓకే ఒక ఐడియా తెచ్చుకొని ఓకే ఇట్లా చేయొచ్చా ఇట్లా చేయొచ్చా అని ఒక రూట్స్ అనేవి తెలుసుకుంటున్నాను అనమాట. సో మాక్సిమం నేను షూటింగ్ లో ఉన్నప్పుడు ఏడిస్తూ ఉంటాను, సీన్స్ ఉన్నప్పుడు యాక్టర్స్ తో ఉంటాను.
ఓకే, మొత్తం కవర్ చేస్తుంటాం.
మొత్తం కవర్ చేస్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.